తిరుగుతూనే ఉంటుంది అది రీలు. ఇంకొంతమంది రీల్ కూడా చేస్తుంటారు. రీలు చాలామంది బ్రతుకులను పాడు చేసింది. రీలు చాలామంది జీవితాలను పాడు చేసింది. రీసెంట్గా ఒక రెండు వారాల కింద అనుకుంటా, టీచర్ ఆమె పిచ్చిది, రీల్ పిచ్చిది, స్టూడెంట్తో రీల్ తీస్తుంది రెగ్యులర్గా. వాడు కూడా అక్క అక్క అనుకుంటూ రీల్ తీస్తున్నాడు. ఈమె కూడా వాడు తమ్ముడు అనుకుంటేనే ఇద్దరు కలిసి రీల్ చేస్తున్నారు, బయట పంపిస్తున్నారు. ఎన్నో కామెంట్స్ వస్తూ ఉన్నాయి, వ్యూవర్స్ వస్తూ ఉన్నారు, ఓ అందరు మెచ్చుకుంటూ ఉన్నారు. ఎంత సబ్స్క్రైబర్స్ వాళ్ళు వీళ్ళ కొరకు తాపత్రయపడుతూ ఉన్నారు. ఇక ఒకరోజు వాడు అన్నాడు, అక్క ఒక అడవిలో మంచి ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్దామా, చాలా బాగుంటుంది, రీల్ తీయొచ్చు అంటే, పిచ్చిది నమ్మింది అమాయకురాలు. తమ్ముడు కదా అని వాని బండి వెనకాల కూర్చొని పోయింది. అక్కడ రీల్ తీయడానికి పోయినటువంటి వాడు వాని రియల్ క్యారెక్టర్ తీశాడు. ఇప్పుడు చేయి పట్టుకున్నాడు. ఎరా నువ్వు నా తమ్మ తమ్ముడు అనుకున్నా కదరా, నువ్వు అనుకో, నేను అనుకోవట్లేదు. పట్టి పాడు చేయడానికి పోయాడు. అరవడం మొదలుపెట్టింది, కొట్టడం మొదలుపెట్టింది. టెన్త్ క్లాస్ వాడు వాడు. చివరికి వాడు ఆమెని చంపేశాడు. చంపి అక్కడే తవ్వి పాతి పెట్టాడు. భర్ ఆల్రెడీ ఆమెకు పెళ్ళయింది. భర్త నా భార్య కనప కనబడట్లేదని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళంతా ఆరాధిస్తే చివరికి వీడు దొరికిపోయాడు. ఆ రీల్తో చేస్తూ చేస్తూ ఆమెను ఇష్టపడడం మొదలుపెట్టాడు. అక్క అని మొదలైనటువంటి బంధం చివరికి ఆ చంపడం వరకు, హత్య వరకు దారితీసింది. ప్రియులారా, ఈ రీలు అవి ఇవి ఏవేవో ఉంటాయి. ఇంకా ఇప్పుడు అంతకుముందు ఇదే ఉండే, ఇంకా అది బ్యాన్ చేసిండ్రు. అది టిక్ టాక్, టిక్ టాక్ ఏందో ఏమో అది ఇట్లా ఇట్లా కా పిచ్చి పనులు కాకపోతే ఏంటిది అది? ఆ ఫొటోస్లల్లో ఇది సెల్ఫీ, సెల్ఫీలోనే ఉంది సెల్ఫిష్. వాడు ముందుంటాడు, అందరు అనుకుంటారు. వాడు ప్రియులారా, నేను ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరు అటువంటి దాంట్లో లేరని నమ్ముతున్నా ఉంటే బయటికి రావాలా. దిక్కుమాలిన రీలు ముందు నీ బతుకు సరి చేసుకో. మంది కోసం ఎందుకు బతుకుతావు? ప్రభు కొరకు బ్రతుకు, నీ భర్త కొరకు బ్రతుకు, నీ భార్య కొరకు బ్రతుకు, నీ పిల్లల కొరకు బ్రతుకు. వాడు మెచ్చుకుంటాడా, ఈడు మెచ్చుకుంటాడా, ఈమె మెచ్చుకుంటుందా? ఎందుకు నీకు బతుకుకి? దేవుడు నన్ను మెచ్చుకుంటాడా అని దాని కొరకు బ్రతుకు. ఒక రోజున దేవుని సన్నిధిలో నిలబడ్డప్పుడు దేవుడు నన్ను మెచ్చుకుంటాడా లేదా దాని కొరకు బ్రతకాలి. కానీ ఆ వ్యూసు ఈ వ్యూసు. ప్రియులారా, నిజముగా మనం పలక నిజము పలికే ప్రజలుగా ఉండాలి. Praise the Lord, hallelujah.